వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో డిసెంబర్ 5న CM రేవంత్ రెడ్డి పర్యటన స్థలాన్ని MLA Donthi Madhava Reddy, CP Sanpreet Singh helipad మరియు సభా స్థల ప్రాంగణాన్ని పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్థల ప్రాంగణంలో భద్రతా ఏర్పాట్లు కల్పిస్తున్నట్లు MLA Madhava Reddy, CP Sanpreet Singh తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీసీపీ, ఏసీపీ రవీందర్ రెడ్డి, సీఐలు రఘుపతి రెడ్డి, సాయి రమణ, ఎస్ఐలు, టీపీసీసీ సభ్యులు పెండెం రామానంద్, మార్కెట్ చైర్మన్ పాలాయి శ్రీనివాస్, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనకి వచ్చే 5th December నాడు జరగబోయే సీఎం గారి ప్రోగ్రామ్కి ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో ప్రస్తుతానికి ఇప్పుడు అన్నీ కూడా అరేంజ్మెంట్స్ ఇక్కడ చేయడం జరుగుతుంది.
రాజేష్ కింది పెట్టు, కిందికను కిందికను.
సో పోలీస్ సైడ్ నుంచి కూడా అంతా కూడా సెక్యూరిటీ పరంగా 100% ఇది పర్ఫెక్ట్గా ఉండేటట్టు, అట్లాగే ఎలాంటి కూడా ట్రాఫిక్ ఇబ్బందులు రాకుండా, అంటే వేరే కూడా లా అండ్ ఆర్డర్ పరంగా కానీ సెక్యూరిటీ పరంగా కూడా కానీ ఎలాంటి కూడా ఇష్యూస్ లేకుండా టోటల్గా కంప్లీట్ చేస్తాం. సో ఇప్పుడు ఎంత ప్రిపరేషన్ స్టేజ్లోనే ఉంది, తర్వాత కంప్లీట్ అయినాక
దీనికి ప్రత్యేకమైన సీసీ కెమెరాల బందోబస్తు ఏమైనా చేశారు?
అన్నీ పెడతాము. సీసీ కెమెరాలు అండ్ అదర్వైజ్ మా తరఫు నుంచి అన్ని బృందాలు ఫోర్స్ కూడా, ఉమెన్ ఫోర్స్ అండ్ మన టాస్క్ ఫోర్స్ అన్నీ కూడా పెడతాం. సో ఇంకా ప్లానింగ్ స్టేజ్లో ఉంది, అంతా కంప్లీట్ అయినాక.
ఈరోజు వెహికల్స్ చెకింగ్ చెక్ బ్యాంకులు అంత పెడతారు, అవన్నీ
ఆల్రెడీ ఇంకా కూడా జరుగుతుంది.
సఫిషియెంట్.
అదే ప్రాపర్గా గ్యాలరీస్ అన్నీ చేస్తున్నారు కదా.
Close. Road is close. మిగిలినవి కూడా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా వీరికి ఇచ్చాం, పరిశీలిస్తున్నారు. ఈ మీటింగ్ అయిన తర్వాత శాంక్షన్ ఇస్తాం, ఇవ్వమని చెప్పి మీ ద్వారా మేము కోరుతున్నాం.
స్కీమ్ చేశారా?
వర్క్.
ఇదంతా అది గ్యాలరీస్ అండ్ ఆల్ అంతా అది చేస్తారు కదా పబ్లిక్?
ఇప్పుడు మొత్తం నైట్ మొత్తం వర్క్ జరుగుతుంది. వాళ్ళు అంతా ప్రొఫెషనల్స్ ఇవంతా. మన సీఎం గారి మీటింగ్కి, అఫీషియల్ మీటింగ్కి, ఇంతకుముందు బిఫోర్ గవర్నమెంట్ వీళ్ళన్నీ మా పార్టీ ప్రోగ్రామ్స్ చేస్తుంటారు అంతా. దాంట్లో పర్ఫెక్ట్ ఏమి ఇదేం కాదు. రోజున మధ్యాహ్నం 1 o'clock 1 గంటకి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన మంజూరైన పనులకి శంకుస్థాపన, కొన్ని ప్రతిపాదనలు ఉన్న వాటికి ఆ యొక్క సభలో వారికి వచ్చిన నియోజకవర్గ ప్రజల సమక్షంలో అడిగి మంజూరు చేయించుకోవడం. ఇప్పుడు మంజూరు అయిన ఏదైతే కార్యక్రమాలు, మెడికల్ కాలేజ్ సుమారుగా 150 crores, nursing college 25 crores, తర్వాత ఇంటిగ్రేటెడ్ స్కూల్ అదొక 200 క్రోర్స్, మున్సిపాలిటీకి సంబంధించి drains, roads, culverts, central lining, junctions అన్నీ కూడా ప్రాథమికంగా ఒక 20 క్రోర్స్ మంజూరు ఇచ్చినారు వాటికి కూడా. ఇక rural connectivity and urban connectivity ఉన్న roads Narsampet to Warangal 4 lane road, Narsampet constituency పరిధి వరకు 85 క్రోర్స్, నర్సంపేట కాన్స్టిట్యున్సీ పరిధి నుంచి పరకాల్ వరంగల్ వరకు 80 క్రోర్స్, దాదాపు 160 crores 4 lane road already HAM ప్రోగ్రాంలో మంజూరైంది, టెండర్ కూడా చేసినారు. Number 1. Number 2 Nekkonda Narsampet, Narsampet Nekkonda అదొక దాదాపు 60 క్రోర్స్, 10 మీటర్స్ ఊరు గ్రామాల బయట, గ్రామాలలో 4 లేన్. నెక్కొండ గూడూరు అదొక 35 క్రోర్స్, అది 10 మీటర్స్. నెక్కొండ కేసముద్రం అది 10 మీటర్స్, అది కూడా 39 క్రోర్స్ సుమారుగా. నర్సంపేట జయలక్ష్మి సెంటర్ నుంచి పాకాల్ అదొక 20 క్రోర్స్. తర్వాత కల్లెడ నుండి పర్వతగిరి, మన ఇది రెడ్లవాడ టు పర్వతగిరి అంటే పర్వతగిరి మండలంలో కల్లెడ విలేజ్ వరకు అదొక 7 క్రోర్స్. ఇవి హ్యామ్లో R&Bకి సంబంధించి. తర్వాత నర్సంపేట నుండి మాదన్నపేట, నాగుర్లపల్లి, చంద్రాయపల్లి, బాంజిపేట, ఏదైతే మన కొండాయిలపల్లి, నల్లబెల్లి, లింకాలపల్లి, నందిగామ, మహమ్మద్ గౌస్పల్లి 56 కోట్ల రూపాయలతోటి సెంట్రల్ రోడ్ డెవలప్మెంట్ ఫండ్ కింద R&B నుంచి ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వానికి పంపించడం, అది త్వరలో మంజూరైంది. ఇది ఆర్ఎండ్బికి సంబంధించి. ఇక ఆర్ఎండ్బికి సంబంధించి దుగ్గొండి ప్రాపర్ నుంచి ముద్దునూరు వరకు, ముద్దునూరు కాదు, ఏది పెద్దాపూర్ వరకు, ఏది దేశాయపల్లి క్రాస్, లక్ష్మీపురం, బందంపల్లి, పెద్దాపురం మార్కెట్ పోయేదానికి అదొక 30 క్రోర్స్ తోటి అది ఆర్ఎండ్బిలో మంజూరు కొరకు పంపించినాం. తర్వాత నెక్కొండ ఇంటికన్నా రైల్వే స్టేషన్, బడిపల్లి, గుండ్రపల్లి, పెదకొరపోలు, మన మా ఏం తండ, రేగుల తండ, తర్వాత నక్కలగుంట తండ, దానికి అదొక 28 క్రోర్స్. ఇవి ఆర్ఎండ్బికి సంబంధించి. ఇక పంచాయతీరాజ్ అన్ని మండలాల్లో ఏదైతే village to village, hamlet to hamlet అవి కూడా ప్రతిపాదనలు పంపించాం. కొన్ని మంజూరు వచ్చినాయి, కొన్ని అడుగుతూ ఉన్నాం. తర్వాత ఒక 35 కోట్ల రూపాయలతో రంగాపూర్లో, ఏది కాదు, నల్లబెల్లి రంగాపూర్లో ఏది 132/11 KV substation 35 crores, అది కూడా మంజూరైంది. అది కూడా ఫౌండేషన్ వేయాల్సి ఉంది. దీని తర్వాత మిగిలిన కొన్ని రోడ్స్, తర్వాత ఇంటిగ్రేటెడ్ ఏదైతే MR office, MPD office, RDO, మిగిలిన ఆఫీసులన్నీ కూడా అది ఉంది. డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్, ఇవన్నీ కూడా చాలా పనులు కూడా అడిగినాము. ఏదైతే సీఎం గారి దగ్గర మంజూరు కొరకు ఉన్నాయి. పాకాల 140 క్రోర్స్ అది మంజూరు అయ్యటానికి సీఎం గారి ఆఫీస్ నుంచి ఇరిగేషన్ పోతా ఉంది. అది ఫైనాన్స్ నుంచి ఈ నెల ఏదైతే డిసెంబర్ 17 తర్వాత లాస్ట్ ఫేజ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫస్ట్ వీక్ ఆఫ్ జనవరి వచ్చే 26 సంవత్సరంలో అన్నీ కూడా మళ్ళీసారి ఇవన్నీ కూడా మంజూరు చేసి మళ్ళీ పునాది వేసుకునే అవకాశం వస్తుంది.